అంతర్జాతీయ ఒలింపిక్ డేను ఆదిలాబాద్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. olympic day రన్ను క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో జిల్లాలో పదోన్నతి పొందిన వ్యాయామ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. పదోన్నతి పొందిన వ్యాయామ ఉపాధ్యాయులను శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. జిల్లాలో క్రీడల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇక దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రపంచ స్థాయిలో భారతదేశ క్రీడాకారుల నైపుణ్యత ప్రదర్శ ప్రదర్శన పథకాలు సాధించిందన్నారు.
క్రీడాకారులలో స్ఫూర్తిని నింపేందుకు ప్రపంచం మొత్తం మీదుగా ఈ యొక్క international olympic day నిర్వహించడం, క్రీడల పట్ల మక్కువ ఉన్నటువంటి వాళ్ళ వారికి, అదేవిధంగా ప్రతి ఒక్క క్రీడాకారులకు స్ఫూర్తిని నింపే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం.